పులివెందుల్లో వైసీపీ ఓడిపోయినా నుంచి ఏం కంటెంట్ దొరక్క వైసీపీ పేటీఎం బ్యాచ్కి పిచ్చి పిచ్చి కామెంట్ చేస్తా ఉన్నారండి. ఆ కామెంట్లు అంటారంటే ఇప్పుడు చూస్తున్నారు కదా మీరు, ఆయన బీటెక్ రవి రేపు గవర్నమెంట్ మారితే వీడు ఏమైపోతాడని చెప్పేసి వంగా రాహుల్ రెడ్డి అనే సోషల్ మీడియాకు సంబంధించి కామెంట్ బాధపడుతున్నాడు పాపం వంగా రాహుల్ రెడ్డి. దాన్ని చూసినటువంటి నెటిజన్లు ఏమని కామెంట్ చేస్తారంటే, ఇంకా మీ వైసీపీ పార్టీ లేదు, బొక్క లేదు, మీ ప్రభుత్వం ఎక్కడరా నాయన, ఇంకా ఇప్పుడు నువ్వేమైపోతావో చూసుకో, ఈసారి కానీ పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోతే జీవితం యాడికి కిందికి పడిపోతుందో చూసుకోరా నాయన చెప్పి కామెంట్ల మీద కామెంట్లు పెడుతున్నారా పిచ్చినాయాలరా. సోషల్ మీడియాలో ఏదైనా ఒక పోస్ట్ పెడితే కొంచెం పనికొచ్చేదిగా హుందాతనంగా ఉండాలా, అటు పార్టీ కన్నా పనికి రావాలా, నీ ముఖం చూసి అబ్బా వీడెవడో కొంచెం తెలివిగా పెడతాడు అనే విధంగా ఉండాలి. అవి ఏం లేకుండా బీటెక్ రవి ఏమైపోతాడంట. ఎవడు బీటెక్ రవి? ఏ వాళ్ళ జగన్మోహన్ రెడ్డి ఇంట్లో చిన్న ఆయన వివేకానంద రెడ్డి గొడ్డలకి కత్తులకి పనులు పెట్టడానికి బీటెక్ రవి తలుచుకుంటే వాళ్ళ ఇంట్లో గొడ్డలు ఉన్నట్టే వీళ్ళ ఇంట్లో గొడ్డలు ఉంటాయి. అట్లా కాకుండా సోషల్ మీడియాలో ఏ కంటెంట్ పెడితే పార్టీ బాగుపడుతుందా చూసుకోండి. మీకు 5 రూపాయలు ఇచ్చాను కదా అని 2 రూపాయల కంటెంట్ పెట్టకాకండి. 5 రూపాయలు ఇస్తే 10 రూపాయలు కంటెంట్ పెడితే తప్పేం లే. రేపు నువ్వు అనుకున్నట్టు నీ పార్టీ వచ్చిందనుకో, నీ కంటెంట్ చూసి నీకు 10 రూపాయలు ఇస్తారు.